ఇది కాకుండా చెప్పాలంటే ఇప్పుడు ప్రస్తుతం చాలా బర్నింగ్ టాపిక్, అందరికి ఇంట్రెస్టింగ్ టాపిక్ లిక్కర్. అది కూడా ఇవాళ ఆయన మాట్లాడాడు లిక్కర్ గురించి. అద్భుతం అంట, అమోఘం అంట. వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో లిక్కర్ తాగితే లివర్ చెడిపోద్ది, చంద్రబాబు నాయుడు గారి సర్కారు ఇచ్చే లిక్కర్ తాగితే లివర్ బాగుపడుద్దని ఆయన చెప్పాలనుకుంటున్నాడేమో మరి. అసలు ఇవాళ అలవాటు ఉన్నవాడిని వెళ్ళి అడిగితే చెప్తారు, మొట్టమొదట మళ్ళీ ఆయన చేతిలో మోసపోయింది మేమేను. డ్రింక్ చేసేవాడిని ఎవడైనా అడిగితే వాళ్ళు చెప్తారు. అవే బ్రాండ్లు, అవే రేట్లు. కొత్తగా కొన్ని యాడ్ చేశారంట. ఆ కొత్తగా యాడ్ చేసిన 99 రూపాయలు లిక్కర్ గురించి ఇందాక మా మిత్రుడు ఎవరో నాకు చెప్తా ఉన్నారు. 99 రూపాయలకి ఇచ్చే కొత్త బ్రాండ్లు Sumo classic whisky, Bengaluru whisky, royal, Tropicana, short whisky, Kerala malted whisky. ఈ విషయం ఏంటంటే ఇక్కడ 99 రూపాయలకి ఇస్తున్నారు, ఇదే తక్కువకి ఇస్తున్నామని చెప్పుకుంటున్నారు కదా. కానీ ఇదే మందు, ఇదే కంపెనీ తయారు చేసే, డిస్టిలరీ తయారు చేసే మందు, ఇదే క్వాలిటీ వేరే రాష్ట్రాల్లో 80 రూపాయలకి 85 రూపాయలకి అమ్ముతున్నారంట. ఆయనే చెప్పాడు నాకు ఇందాక. అంటే ఏంటంటే మీరు చేస్తే అది చేతిలో పోసుకుని తాగిన పవిత్ర తీర్థం లాంటిది. మేము చూస్తున్నాం ఆ షాపులు, దాని బాగోతం, మీ నాయకులు వాళ్ళని పీడించుకుని తింటున్న పద్ధతి. చివరికి షాపులు వచ్చిన వాళ్ళు కూడా మేము మోసపోయామని గగ్గోలు పెట్టేస్తున్నారు. ఏదో 20% మార్జిన్ ఇస్తామన్నారు, 10% ఇస్తున్నారని అదొక గోల నడుస్తుంది. సరే, మొత్తానికి అయితే మీ లిక్కర్ ఎత్తుగడ ఫలించిందో లేదో కొద్ది రోజులకు కానీ తెలియదు. అసలు గతం మర్చిపోయారు కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో మోసపోయిన వాళ్ళు ఒక వర్గాన్ని ఉంటుందా ఎవరైనా? ఏ వర్గమైనా?